Hello నమస్తే, నేను journalist YNR. అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రి అంబేద్కర్ గురించి నిన్న ఒక వ్యాఖ్య చేశారు. ఆయన parliament వేదికగా ఆయన చేసిన ఈ వ్యాఖ్య దేశవ్యాప్తంగా దుమారం రేపుతోంది. parliament లో పిడిగుద్దుల వరకు వెళ్ళింది. parliament లో ఒకరినొకరు తోసుకునే వరకు, ఒకరిపైన ఒకరు దాడులు చేసుకునే వరకు వెళ్ళింది. ఒకరు తమ పార్టీకి సంబంధించిన ఎంపీలపైన rahul gandhi దాడి చేశారు అంటూ భారతీయ జనతా పార్టీ ముఖ్య నేతలు మాట్లాడుతున్నారు. కేసులు కూడా కాబోతున్నాయి. తమ పార్టీకి సంబంధించిన ఎంపీలపైన భారతీయ జనతా పార్టీ ఎంపీలు దాడి చేశారు అంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. నేరుగా rahul gandhi పైనే దాడి జరిగింది అంటూ స్పీకర్ ఓం బిర్లాకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు లేఖలు రాశారు. వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటూ కోరారు. సో ఈ స్థాయి ఉద్రిక్తత రావడం వెనక రీజన్ ఏంటి అంటే అమిత్ షా మాట్లాడిన మాటలు. అమిత్ షా ఏమన్నారు? అమిత్ షా ఆయన parliament లో మాట్లాడుతున్న సందర్భంగా ప్రతిపక్ష నేతలు, ప్రతిపక్షానికి సంబంధించిన ఎంపీలు గొడవ చేస్తున్న క్రమంలో వాళ్ళు అంబేద్కర్ పేరుని అక్కడ ప్రస్తావిస్తూ వచ్చారు. సో అంబేద్కర్ పేరును ప్రస్తావిస్తున్న సందర్భంగా అమిత్ షా ఇదొక ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి, అంబేద్కర్ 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 అంటూ జపం చేయటం ఒక ప్యాషన్గా మారిపోయింది. సో ఈ అంబేద్కర్ అంబేద్కర్ జపం చేసే బదులు ఎవరైనా దేవుడికి సంబంధించిన జపం చేస్తే మీకు పుణ్యం వచ్చి ఉండేది కదా అంటూ ఆయన మాట్లాడారు. సో ఈ మాటలపైన దేశవ్యాప్తంగా చాలా రాజకీయ పార్టీలు మండిపడుతున్నాయి. అంబే అంబేద్కర్ గురించి అమిత్ షా మాట్లాడిన మాటలు ఆయనకు అంబేద్కర్ పట్ల ఉన్న ద్వేషాన్ని, అంబేద్కర్ పట్ల ఆయనకు ఉన్న డిస్రెస్పెక్ట్ని సూచిస్తున్నాయి అంటూ రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయి. దానికి నిరసనగానే ఈరోజు parliament వేదికగా ఆందోళన చేస్తూ వచ్చాయి. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఒక చిన్న అంబేద్కర్ విగ్రహానికి ఏదైనా ఎవరు ఎవరైనా అపచారం చేసినా, దానిపైన ఎవరైనా దాడి చేసే ప్రయత్నం చేసినా, అంబేద్కర్ గురించి ఎవరైనా ఎక్కడ ఎక్కడైనా తప్పుగా మాట్లాడినా దేశవ్యాప్తంగా రియాక్షన్ ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా అటువంటి రియాక్షన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాజకీయ పార్టీలు ఎవరూ కూడా అంబేద్కర్ గురించి అమిత్ షా మాట్లాడిన మాటలను కనీసం తప్పు పట్టే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఏమవుతుంది? తప్పు పట్టడం వల్ల నష్టం ఏం జరుగుతుంది? ఎవరైనా టంగ్ ఆఫ్ స్లిప్గా కొన్నిసార్లు మాటలు దొర్లుతూ ఉంటారు, ఆ మాటలను వెనక్కి తీసుకుంటారు. చట్టసభల్లో అలా జరిగిన సందర్భాలు ఈ దేశంలో కోకొల్లలుగా ఉంటాయి. సో ఒకసారి ఒక మాట అన్న తర్వాత మాట తప్ప ఒప్ప ఆలోచించుకొని వెనక్కి తీసుకుంటే అమిత్ షా కూడా గౌరవంగా ఉండేది. బట్ ఆయన ఇప్పుడు ఆయనకి మద్దతుగా modi రంగంలోకి దిగి వాళ్ళంతా కూడా అంబేద్కర్ని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఓడించింది, అంబేద్కర్కు కనీసం భారతరత్న కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదంటూ ఎదురుదాడి చేస్తున్నారు. సో వాళ్ళు ఎదురుదాడి చేస్తున్న క్రమంలో ఎన్డీఏలోని మిగతా మిత్రపక్షాలు కూడా ఎదురుదాడినే నమ్ముకున్న వాతావరణం ప్రస్తుతం కనపడుతోంది. కేజ్రీవాల్ ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు కీలకమైన నేతలకు లేఖ రాశారు. మీరు ఎన్డీఏకి మద్దతు ఇవ్వండి, ఎన్డీఏతో కలిసి ఉండండి, modi ని ప్రేమించండి, భారతీయ జనతా పార్టీతో కలిసి ఉండండి. కానీ అంబేద్కర్కి సంబంధించిన విషయంలో అమిత్ షా మాట్లాడిన మాటలు తప్పు అని కనీసం మీరిద్దరూ స్పందించండి, ఒక ప్రకటన ఇవ్వండి, ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోమని కోరండి అంటూ nitish kumar గారికి బీహార్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి లేఖ రాశారు. ఆ లేఖలపైన ఈ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు స్పందించలేదు. కొద్దిసేపటి క్రితం chandrababu నాయుడు గారు స్పందించి అంబేద్కర్ని కాంగ్రెస్ పార్టీ అవమానించింది, అంబేద్కర్ని కాంగ్రెస్ పార్టీ సరిగా పట్టించుకోలేదు అంటూ మాట్లాడుతూ వచ్చారు. సో అమిత్ షా అంటే అంత భయం ఎందుకున్నాయి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలకు? అమిత్ షా మాట్లాడిన మాట తప్పే అయితే ఓ సీనియర్ పొలిటీషియన్గా, అమిత్ షా కంటే సీనియర్ పొలిటీషియన్ chandrababu నాయుడు గారు, సీనియర్ పొలిటీషియన్గా అమిత్ షా అటువంటి మాటలు మాట్లాడి ఉండాల్సింది కాదు, వెనక్కి తీసుకోండి, మీ గౌరవం ఇంకా పెరుగుతుంది అని మాట్లాడి ఉండొచ్చు, లేకపోతే కనీసం సైలెన్స్ అని వహించి ఉండొచ్చు దానిపైన. కానీ అమిత్ షా మాటల్ని సమర్థించే విధంగా chandrababu నాయుడు గారు మాట్లాడడం ఆశ్చర్యం కలిగించింది. అమిత్ షా పట్ల వాళ్ళకున్న గౌరవం కంటే అమిత్ షా పట్ల వాళ్ళకున్న భయాన్ని ఈరోజు ఆయన ప్రకటన సూచించింది. సేమ్ టైం ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ ఎందుకు మౌనంగా ఉంటుంది? ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి పదే పదే మాట్లాడుతూ వచ్చిన మాట ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అంటూ వీళ్ళ గురించి మాట్లాడుతూ వచ్చారు. విజయవాడ నగరం నడిబొడ్డున ఒక పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అని చెప్తూ వచ్చారు. అక్కడ ఏర్పాటు కూడా చేశారు. సో తమ తమ ఘనతగా అంబేద్కర్ విధానాల ప్రకారం మేము వెళ్తామని చెప్తూ వస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరూ కూడా అంబేద్కర్ పైన అమిత్ షా మాట్లాడిన మాటలను కనీసం ఎందుకు ఖండించలేకపోతున్నారు? సో అమిత్ షా అంటే ఎందుకంత భయపడుతున్నారు? అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఇటు తెలుగుదేశం పార్టీ అయినా, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లోని మిగతా రాజకీయ పార్టీలు కూడా, janasena పార్టీ కూడా అమిత్ షా వ్యాఖ్యలను కనీసం ఖండించలేకపోతున్నాయి. ఎవరు దాన్ని దాన్ని తప్పుగా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అమిత్ షా అలా అని ఉండకూడదు డెఫినెట్గా. అంటే అంబేద్కర్ పేరు తలిస్తే పుణ్యం రాదు, పాపం వస్తుందా? దేవుడి పేరు తలిస్తే మాత్రమే పుణ్యం వస్తుందా? చట్టసభల్లో అంబేద్కర్ చట్టసభల్ని రూపు రూపొందించిన వ్యక్తి, రాజ్యాంగాన్ని రూపొందించిన వ్యక్తి, ఆయన గురించి మాట్లాడతారా ఎవరైనా? చట్టసభల్లో దేవుళ్ళ గురించి మాట్లాడతారా? చట్టసభలు ఒక మతానికి, ఒక కులానికి సంబంధించినవి కాదు కదా. చట్టసభల లోపల మతాల ప్రస్తావన ఎందుకు తెస్తాం మనం? తీసుకురాం కదా. చట్టసభ లోపల రాజ్యసభలో, లోక్సభలో దేవుడి ప్రస్తావన, దేవుడి భజన చేస్తామా? చేయం కదా. అది ఎక్కడ చేస్తాం? గుళ్ళో చేస్తాం. చట్టసభలో చేయాల్సింది ఏంటి? రాజ్యాంగానికి సంబంధించిన భజన చేయాలి. రాజ్యాంగాన్ని నిర్మించిన అంబేద్కర్ భజనే చేయాలి. అంబేద్కర్ గురించే మాట్లాడాలి. అంబేద్కర్ స్ఫూర్తి ప్రకారమే సభ నడుస్తుందా లేదా మాట్లాడాలి. అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా సభ నడుస్తుంటే ఇది తప్పు అని తప్పుపట్టే ప్రయత్నం జరగాలి. అలా తప్పుపడితే, అంబేద్కర్ ప్రస్తావన తెస్తే, అందే అంబేద్కర్ పేరు తెస్తే ఏంటి తప్పు? ప్యాషన్ ఏంటి దాంట్లో? అంబేద్కర్ని స్ఫురించుకోవాల్సిన అవసరం లేదా మనందరికీ? అంబేద్కర్ జయంతులకి వర్ధంతులకు దండలేసి దండం పెట్టడం మాత్రమేనా? అంబేద్కర్ స్ఫూర్తి ప్రకారమే రాజ్యాంగం ఇప్పుడు నడుస్తుందా లేదా? రాజ్యాంగానికి మనం నూట ఇరవై తొమ్మిదవ సవరణ చేస్తున్న సందర్భంలో, నూట ఇరవై తొమ్మిదవ సవరణ చేస్తున్న సందర్భంగా parliament సభ్యులకు parliament లోపల అంబేద్కర్ పేరు ప్రస్తావించే అర్హత కూడా ఉండదా? హక్కు కూడా ఉండదా? తప్ప నేరమా? శిక్షిస్తారా? సో శిక్షిస్తే శిక్షించండి, తప్పైతే నేరమైతే. కానీ అక్కడ parliament సభ్యులు తమ తోటి parliament సభ్యులు ఏం చేయాలో, ఏం మాట్లాడాలో, ఎవరి భజన చేయాలో, ఎవరి భజన చేయడం ద్వారా పుణ్యం తెచ్చుకోవాలో కూడా కేంద్ర హోంశాఖ మంత్రి చెప్తారా? కనీసం ఒక స్టేట్మెంట్ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాజకీయ పార్టీలు ఎందుకు ఇవ్వలేకపోతున్నాయి? ఆంధ్రప్రదేశ్లో ఈవెన్ దళిత సంఘాలు ఎవరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఒకటి రెండు చోట్ల కమ్యూనిస్ట్ పార్టీలు ఆందోళన చేయడం చూసా, మిగతా ఎవరు మాట్లాడరా? ఇలా మాట్లాడకపోవడం అనేది అంబేద్కర్కి ద్రోహం చేసినట్లుగానే భావించాలి. భవిష్యత్తులో parliament వేదికగా కేంద్ర హోంశాఖ మంత్రి ఇలా మాట్లాడితే ఇంకా ఈ దేశంలో మిగతా వాళ్ళు అంబేద్కర్ని గౌరవించే పరిస్థితి ఎందుకు ఉంటుంది? ఎక్కడుంటుంది? మిగతా వాళ్ళు ఈజీగా మాట్లాడగలరు కదా, మిగతా వాళ్ళు ఈజీగా ఆయన గురించి తప్పుగా మాట్లాడగలరు కదా.
ambedkar కంటే దేవుడు గొప్పవాడు, రాజ్యాంగం కంటే మతం గొప్పది, రాజ్యాంగాన్ని ప్రేమించడం కంటే రాజ్యాంగాన్ని జపించడం కంటే దేవుడి భజన మంచిది, దేవుడి జపం మంచిది అని కేంద్ర హోంశాఖ మంత్రి parliament వేదికగా చెప్పదలుచుకున్నారా? సో రాజకీయ పార్టీలు మీ మీ కన్వీనియన్స్ కోసం, మీ మీ అవసరాల కోసం, మీ మీ కేసుల భయంతో ఇటువంటి వ్యాఖ్యల్ని ఖండించకపోతే భవిష్యత్తులో మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు చేస్తున్న ఈ తప్పులకు భవిష్యత్తులో తప్పకుండా మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. తెలంగాణకు సంబంధించిన రాజకీయ పార్టీలు, ఈవెన్ బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు, ఆ పార్టీలకు సంబంధించిన కొంతమంది నాయకులు కనీసం దీనిపైన సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో స్పందించకపోగా మాకు తెలియదు, మేము చూడలేదు అంటూ కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ పార్టీలు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం ఏం మాట్లాడిందో అదే మాటల్ని తాము వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళం, తాము వేరే పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు అనే విషయాన్ని కూడా మర్చిపోయి భారతీయ జనతా పార్టీ మాట్లాడిన మాటలనే తమ నోటి నుంచి వాళ్ళు కూడా డెలివరీ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా సరైంది కాదు. భవిష్యత్తులో ఇంతకుముందు చెప్తున్నట్టుగా భవిష్యత్తులో దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి రాజకీయ పార్టీలకు రాబోతోంది.